రోజు రోజు నీతో నుండి పరిచయం అయిపోతున్నా. మా ఇంటికాడ వదిలేసేయ్, నేను మా ఇంటికి వెళ్ళిపోతా. మా వాళ్ళు నన్ను ప్రేమగా చూసుకుంటారు, నువ్వు అస్సలు మంచిగా చూసుకుంటలేవు.
ఎవరు చెప్పారు నిన్ను మీ ఇంట్లో ప్రేమగా చూసుకుంటారని?
మా ఇంట్లో నేనేం చెప్పినా వింటారు తెలుసా?
వినో, నీ పెళ్లి నాతో ఎప్పుడైతే చేసిర్రో అప్పటి నుంచే నేను అన్ని పేపర్లో నీ పేరు తీసేసిర్రు, నీ పేరే మార్చేసిర్రు. ఆధార్ కార్డు నుంచి తీసేసిర్రు, పాన్ కార్డు నుంచి తీసేసిర్రు, ఓటర్ ఐడి నుంచి తీసేసిర్రు, రేషన్ కార్డు నుంచి తీసేసిర్రు, ఆఖరికి ఇంట్లోకించి వెళ్ళగొట్టిర్రు. ఇంకా వాళ్ళు నిన్ను ప్రేమగా చూస్తారని చెప్తున్నావు. నన్ను చూడు, నన్ను ఆధార్ కార్డులో నీ పేరు పెట్టిన, రేషన్ కార్డులో నీ పేరు పెట్టిన, ఇన్సూరెన్స్ చేపించిన, అన్ని బీమాలు చేపించిన, ఆఖరికి నా నామిని కూడా నిన్నే పెట్టించిన. అన్ని చేసినా కూడా ఇంకా నన్ను ప్రేమగా చూసుకుంటలేవనే చెప్తున్నావు.
మా వాళ్ళు నన్ను ప్రేమగా చూసుకుంటలేరు కదా.
ఎప్పుడు ప్రేమగా చూసుకున్నారని నిన్ను పెళ్లి చేసి నా మెడకు కట్టిరు. నిన్ను ఎప్పుడన్నా అడిగిర్రా ఏదైనా ప్రాపర్టీలో నీ పేరు రాపిస్తామని?
ఫోన్ చేయి వాళ్ళకు. నా ఫోన్ ఏడుంది?
బైగన్.
నా ఫోన్ ఇవ్వు, చెప్తా వాళ్ళ సంగతి. ఏడుంది? సారీ నాని, నేను అపార్థం చేసుకున్నందుకు. ఇప్పుడు ఫోన్.